పాతకాలంలో మన పెద్దవాళ్ళు ఇడ్లీ, దోశ లాంటి వాటికన్నా ఎన్నో రెట్లు శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తూ, చలువ చేస్తూ, జీర్ణశక్తిని పెంచే ఇలాంటి చద్దన్నాన్ని ఉదయాన్నే ఆహారంగా తీసుకునేవాళ్ళు కాబట్టే అంత ఆరోగ్యంగా ఉన్నారండి. దీని ఆరోగ్య ప్రయోజనాలు చెప్పుకుంటూ పోతే వంద కన్నా ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి దీంతో. ఈ రెసిపీ వచ్చేసి చాలామందికి తెలిసిందే అయి ఉంటుంది. తెలియని వాళ్ళ కోసంతో పాటు ఈ చద్దన్నంను నేను ఎలా చేస్తాననేది వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా దీనికోసం నేను ఒక మట్టి పాత్రను తీసుకున్నాను. మీరు ఏ గిన్నెలో అయినా కూడా దీన్ని చేసుకోవచ్చు. మట్టి పాత్రలో అయితే మరింత రుచిగా ఉంటుంది. దీనికోసం ఒక పెద్ద గిన్నె రాత్రి మిగిలిపోయిన అన్నం తీసుకోండి. అన్నం బదులుగా మీరు చిరుధాన్యాలను కూడా తీసుకోవచ్చండి. గరిటల్లో వచ్చేసి రెండు గరిటెల వరకు ఉంటుంది అన్నం వచ్చేసి. ఈ అన్నంలోకి అప్పుడే కాచిన వేడి పాలు ఉంటాయి కదండి, ఇవి మనం తీసుకున్న అన్నం సగం పైన మునిగేంత వరకు కూడా ఈ వేడి పాలను పోసుకోవాలి. దీనిలోకి పాలు వచ్చేసి కాస్త ఎక్కువగానే పడతాయండి. నేను పావు లీటర్ వరకు తీసుకున్నాను ఈ పాలు. తర్వాత దీనిలోకి ఒక ముప్పావు గ్లాస్ వరకు నీళ్లను వేసుకోవాలి. నీళ్లు కలపకుండా పాలు మాత్రమే వేసి కూడా చేసుకుంటూ ఉంటారండి. అయితే ఇది పొద్దున్నేకి పెరుగు బాగా తోడుకుని అన్నం గట్టిగా ఉంటుంది. ఇది తినటం వలన మనకు శరీరానికి వేడి చేస్తుంది. ఇలా నీళ్లు కూడా కలిపి చేయటం వలన మనం పెరుగన్నం కాకుండా మజ్జిగన్నం లాగా తింటాం కాబట్టి ఒంటికి చలువ చేస్తుంది. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత దీనిలోకి పావు స్పూన్ కన్నా కూడా కాస్త తక్కువగా పెరుగును వేసుకోవాలి. మీరు మజ్జిగ తీసుకుంటున్నట్లయితే అర స్పూన్ నుండి ఒక స్పూన్ వరకు కూడా మజ్జిగను వేసుకోవచ్చు. మీరు చల్లటి నీళ్ళ బదులుగా నీళ్లు కాస్త గోరువెచ్చగా కూడా తీసుకుని వేసుకోవచ్చు. అప్పుడు పాలు కూడా గోరువెచ్చగా ఉండేలాగా చూసుకోండి. తర్వాత దీనిలోకి ఒక ఉల్లిపాయను తీసుకుని కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు ఆరు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు రాత్రంతా ఇలా నానటం వలన మరుసటి రోజుకు దానిలో ఉన్న ఘాటు మొత్తం తగ్గిపోయి తినడానికి కమ్మగా ఉంటుంది. ఇలా ఉల్లిపాయలు తినటం వలన ఒంటికి చలువ కూడా చేస్తుంది. దీంతో పాటుగా రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలను ఇలా సన్నగా ఘాట్లు పెట్టైనా వేసుకోవచ్చు, లేదంటే ముక్కలుగా చేసుకుని కూడా వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు కూడా వేయటం వలన పెరుగన్నం చప్పగా లేకుండా మంచి రుచి వస్తుంది. అలాగే పెరుగన్నంలోకి నంచుకుంటూ ఉంటారు కదా పచ్చళ్ళు, అవి లేకుండా ఈ పచ్చిమిర్చితోనే తినేసేయచ్చు. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత మూత పెట్టేసి దీన్ని ఒక పది గంటల పాటు కదపకుండా ఒక పక్కన పెట్టేసుకోండి. ఇలా రాత్రి కలిపి పెట్టి ఉంచుకుంటే మరుసటి రోజు ఉదయానికి మనకి ఎంతో ఆరోగ్యకరమైన chaddannam రెడీ అయిపోతుందండి. అయితే దీనిలోకి కొద్దిగా రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి తినే ముందు. ఇలా ఉప్పు వేసుకుని ఈ మొత్తాన్ని ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇది మనకు పెరుగులాగా గట్టిగా తోడుకోకుండా కాస్త పలుచగా ఉంటుంది. మనం నీళ్లు కూడా వేసుకున్నాం కదా, దానివలన ఇలా పలుచుదనం వస్తుందండి. ఇది తినటం వలన ఒంటికి ఎంతో చలువ చేస్తుంది. ఈ అన్నంను ఇలా కలుపుకుని తింటూ మధ్య మధ్యలో కాస్త ఉల్లిపాయ ముక్క, కాస్త పచ్చిమిర్చిని కొరికి తింటూ ఉంటే రుచి అద్భుతంగా ఉంటుందండి.
కడుపుకు హాయిగా చల్లగా కూడా ఉంటుంది. దీన్ని ప్రతిరోజు ఉదయం తింటే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. మరి ముఖ్యంగా వేసవికాలంలో తీసుకుంటే శరీరానికి ఎంతో చలువ చేస్తుంది. మరి ఈ చద్దన్నం రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.